Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. పింఛన్ల తొలగింపు అంశం ఇప్పుడు రాష్ట్రంలో ఒక చర్చగా మారింది. పింఛన్లు ఎక్కడ తొలగిపోతాయోనని పింఛన్దారులు ఆందోళన చెందుతున్నారు. చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఇక వస్తున్నాయి అనే సమయంలో ఎన్నికలకు ముందు దాదాపు అనర్హులకు చాలామందికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పింఛన్లు మంజూరు చేసిందని కూటమి ప్రభుత్వం విమర్శలు చేసింది. అందుకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎవరికైతే అనర్హత కలిగి పింఛన్లు వస్తున్నాయో అలాంటి వారిని గుర్తించి తొలగించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అధికారులు కూడా గ్రామాలలో పర్యటిస్తూ అర్హులుగా లేని పింఛన్దారులను గుర్తించడానికి చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు అరవై ఆరు లక్షల మందికి పైగా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు మూడు లక్షలకు పైగా అనర్హులు పింఛన్లు తీసుకుంటున్నారని గుర్తించినట్లు తెలుస్తుంది. వారందరికీ పింఛన్లు తొలగించేలా చర్యలు తీసుకోబోతుంది అనే ప్రచారం సాగుతుంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు వచ్చే అనుమానం ఏంటంటే, కూటమి ప్రభుత్వం నిజంగా అర్హులైన వారికి పింఛన్లు తీసేస్తుందా, లేదా కక్ష సాధింపుగా ఎవరైనా గ్రామాలలో టీడీపీకి అనుకూలంగా ఉన్న నాయకులు అతను మన పార్టీ వాడు కాదు, అతనికి పింఛన్ అవసరం లేదు అని చెప్తే అలాంటి వారి కూడా తీసేస్తుందా అనే ఆందోళన ఇప్పుడు పెన్షన్దారులు చెందుతున్నారు. నిజమైన అనర్హులుంటే పింఛన్లు తొలగిస్తే ఎవరు పట్టించుకోరు, ఎవరు దానిపై కూడా మాట్లాడే అవకాశం ఉండదు. అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఉన్న వారికి పింఛన్లు వస్తూ ఉంటే ఒకవేళ వారు అర్హులైనా వారు అర్హులు కాదు అని పింఛన్లు తొలగిస్తారేమో అనే భయం పట్టుకుంది కొంతమంది పింఛన్దారులకు. కూటమి ప్రభుత్వం పింఛన్లు తొలగిస్తుంది అనే అంశం రాగానే చాలామంది ఆందోళన చెందుతున్నారు. అనర్హులకు పింఛన్లు మంజూరయ్యాయంటే ప్రభుత్వం ఒకటే తప్పు చేసి ఉంటుందా, లేదా మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు తప్పులు చేసి ఉంటారా? ప్రభుత్వం అధికారంలో ఉంటే గ్రామాలలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, నాయకులు చెప్పినట్లు అధికారులు నడుచుకుంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ చెప్పిన నాయకుల విధానం ప్రకారం అధికారులు పనిచేస్తుంటారు. ఇప్పుడు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారని, అలాంటి వాటిని తొలగించాలని కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అయితే ఆ పింఛన్లు మంజూరు చేసింది ఎవరు? అధికారులు. ఆ అధికారుల పైన కూడా చర్యలు తీసుకుంటారా అనే ఒక అంశం కూడా ఇప్పుడు చర్చకు వస్తుంది. అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారంటే ఖచ్చితంగా అధికారులు తప్పు చేసినట్టే. మరి అధికారులపై కూడా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా పింఛన్దారులను మాత్రమే తొలగిస్తుందా? ఇది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న తెరపైకి వచ్చింది. ఖచ్చితంగా అయితే వీలైనంత వరకు చాలా వరకు అనర్హులకు అధికారులు పింఛన్లు మంజూరు చేయరు. వారికి కూడా తెలుసు, అనర్హులకు పింఛన్లు మంజూరు చేస్తే ఎవరైనా ప్రశ్నించినా లేదా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇబ్బంది పడతామని అధికారులకు కూడా తెలుసు. కానీ అధికారులు అనర్హులకు ఆ భయం లేకుండా పింఛన్లు మంజూరు చేశారంటే అధికారుల తప్పు కూడా ఉంటుంది. ఇక్కడ అనర్హులుగా పింఛనుదారులు ఉంటే వారిని తొలగించడంతో పాటు అధికారులపై కూడా చర్యలు తీసుకుంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా అనర్హులకు పింఛన్లు పంపిణీ చేయకుండా, వారికి మంజూరు చేయకుండా అధికారులు భయపడతారు. అలా కాకుండా వ్యక్తిగతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల పింఛన్లు తీసేయాలనే ఆలోచనలో మాత్రమే ప్రభుత్వం ఉంది. వైసీపీకి చెందిన వారి పింఛన్లు మాత్రమే తీసేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా అనర్హులకు పింఛన్లు తీసివేసి అర్హులకు పింఛన్లు ఉంచితే ఎలాంటి నష్టం ఉండదు. అలా కాకుండా ఎవరైనా అర్హులై ఉండి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారై ఉండి లేదా గ్రామాలలో ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ నాయకులకు అనుకూలంగా లేని వారి పేర్లను తొలగిస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి పింఛన్దారుల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది.